ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన నాయకులు లక్ష్మీకాంత్ గారు ఉన్నారు. సార్
నమస్తే అండి. నమస్తే.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో ముఖ్యంగా తిరుమల శ్రీవారి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల Tirupati దేవస్థానం మీద, ముఖ్యంగా శ్రీవారి లడ్డూల మీద ఏపీలో కాంట్రవర్సీ నడుస్తున్న పరిస్థితి.
ఓకే.
జంతువుల కళేబరాలపై అదేవిధంగా అక్కడ నుంచి తీసుకొచ్చిన సేకరించిన కొవ్వునే లడ్డు ప్రసాదంలో వాడారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
ఓకే.
దీని మీద ఏపీలోను తెలంగాణలోను యావత్ దేశంలో కూడా ఆగ్రహ జ్వాలలు, హిందూ భక్తుల మీద ఆగ్రహ జ్వాలలు రేగిన పరిస్థితి.
అవును. ఓకే.
నిజంగా గత వైసీపీ ప్రభుత్వం అట్లా చేసిందంటారా?
చేసింది అనడానికి ఇక్కడ ల్యాబ్లో నుంచి వచ్చిన దాని ప్రకారంగా అటువంటి ఆయిల్కి సంబంధించి అవశేషాలు, జంతువులకు సంబంధించి అవశేషాలు ఉన్నాయని అన్నారు. ఇక్కడ చూసుకుంటే ఆ టైంలో ఏం జరిగిందంటే, ఇవాళ ఆవు నెయ్యి కొనాలంటే 1000 రూపాయలు అవుతుంది. అట్లాంటిది వాళ్ళు ఆ క్షణంలో అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న వాళ్ళు కూడా ఏమన్నారంటే 350 రూపాయలకే మేము నెయ్యిని కొనుగోలు చేస్తున్నాం అని చెప్పేసి లెక్కలు చూపించారు. ఇక్కడ మీకు ఎంత నాసిరకమైనా కానీ 350 రూపాయలకి నూనె కానీ నెయ్యి కానీ వస్తుందంటే ఇక్కడ జనాలంతా అర్థం చేసుకునేది ఏంటంటే ఖచ్చితంగా కల్తీ జరిగింది, అపవిత్రం చేశారు. తిరుమలలో ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రేపు పొద్దున్న రోజున ఈ కూటమి ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల మీద మేము గట్టిగా ప్రశ్నించి, ఒకవేళ దాని కారకులు ఎవరైతే ఉన్నారో ఆ కారకుల పేర్లు బయటకు వచ్చినప్పుడు వాళ్ళని శిక్షించే ఇదే చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే దీని మీద ఒక కమిటీ వేయాలి, సుప్రీంకోర్టు దాకా వెళ్తామని చెప్తున్నారు. ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తున్నారని చెప్తున్నారు ఆయన. నిజమే అంటారా?
శుక్రవారం శుక్రవారం ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సరిగ్గా ఆయన వాయిదాలకు వెళ్ళమానండి. ఇట్లాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో ఏమార్చాలని చెప్పేసి ప్రజల దగ్గర మేమేం తప్పు చేయలేదని చెప్పేసి జబ్బలు కొట్టుకొని మాట్లాడడం కాదు. ఈ విధంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర పాలన అనేది గత 5 సంవత్సరాలు ఎట్లాగుంది, ఇప్పుడు ఈ 100 సంవత్సరాలు ఎట్లాగుంది, మీరు అది ఒకసారి గమనించినట్లయితే అప్పుడు కబ్జాలు, దళితుల మేనమామ అని చెప్పేసి దాడులు, వైసీపీ నాయకులు ప్రేమ పేరుతో వసించి అమ్మాయిల్ని లొంగ తీసుకుంటే తమ్ముడిని కూడా పెట్రోల్ పోసి చంపేసిన దాఖలాలు చాలా మీరు చూసే ఉంటారు న్యూస్లో.
అటువంటి దుర్మార్గమైన పాలన చేసిన దుర్మార్గుడు ఎవడరా అంటే నన్ను అడిగిన తర్వాత కిమ్ తర్వాత గుర్తొచ్చే పేరు ఈ జగన్మోహన్ రెడ్డి. అటువంటి పాలన చేసినోడు ఇవాళ రోజు నేను పత్తిత్తంటే ఎవరు ఒప్పుకుంటారు? అప్పుడు 151 సీట్లకి పరిమితం చేసిన జనాలు ఇవాళ రోజున 11 సీట్లకి పరిమితం అయ్యిందంటే కారణం ఏమై ఉంటుంది? జనాలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు, జనాలు ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. వాళ్ళు ఏదో చెప్పినంత మాత్రాన మనం వినడానికి లేదు, దాన్ని మనం ఆచరణలో పెట్టుకోవడానికి లేదు. అది
నిజంగా తిరుమల Tirupati దేవస్థానాన్ని అపవిత్రం చేశారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చేశారండి. ఇప్పుడు కాదు, గతంలోనే జరిగింది. ఇప్పుడు ఏంటంటే లడ్డూ విషయం బయటపడింది. గతంలో ఏంటంటే సరైన తిండి లేక పైన శ్రీవారి ప్రసాదంలో కూడా వాళ్ళు ఏంటంటే రేషన్ బియ్యం పెట్టడం, దాన్ని నూక బియ్యం పెట్టేసి నాసిరకమైన పప్పులు ఉండి పురుగులు ఉండే భోజనం పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అది మీ మీడియా వారికి కూడా తెలిసిందే. అట్లాగా అని చెప్పేసి డబ్బుల కోసమే కేవలం తిరుమల Tirupati దేవస్థానాన్ని వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే శ్రీవాణి ట్రస్ట్ని అడ్డం పెట్టుకొని కేవలం దర్శనాలకు మాత్రమే 5 లక్షల రూపాయలు దర్శనం చేసుకొని 10 మందిని వెనకాల తీసుకెళ్ళడానికి ఒక పనికి మాలిన దాన్ని వెనకాల ఒక 10 మందిని పంపించి రోజు దర్శనాలు చేయించుకొని వీళ్ళు అపవిత్రం చేస్తారని చెప్పేసి ఇంతకు మించి నిదర్శనం ఏం లేదు.
ఓకే, ఇప్పుడు ల్యాబ్లో మాత్రం నిజంగా జంతు కళేబరాలపై నూనె వచ్చిందని చెప్పేసి ఒక చర్చ నడిచిన నేపథ్యంలో ఈ యొక్క కాంట్రవర్సీ అనేది ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉంది?
అది చెప్తున్నాం కదండి, ఇప్పుడే కదా ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి. ఇక పోలీసులది ఇన్వెస్టిగేషన్ నడవాలి, మళ్ళీ కోర్టులు ఇవన్నీ ఉంటాయి. నేను ఇంతకుముందు మీతో చెప్పినట్టుగా ఆ సమయానికి ఆ టైంలో వాటిని ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళ పేర్లు అయితే ఎవరైతే ఉన్నాయో అవన్నీ బయటకు వచ్చిన క్షణాన ఖచ్చితంగా అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది చర్యలు అనేది తీసుకుంటుంది.
కానీ చంద్రబాబు నాయుడు దేవుడి మీద రాజకీయాలు చేస్తున్నారు, దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి వైసీపీని బద్నాం చేస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు నిజమే అంటారా?
అవును సార్, చంద్రబాబు నాయుడు గారు దేవుడి మీద రాజకీయాలు చేస్తున్నానన్నారు. ఇంతకుముందు దేవుడిని అణచాలని చెప్పేసి ఒక వ్యక్తి ఇట్లాగే చేస్తేనే అదే కొండకు పరిమితం అయిపోయాడు, కనిపించకుండా కనుమరుగు అయిపోయాడు. ఆ నేత అనేది ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ రోజున ప్రపంచంలో అత్యధిక ఆదరణ కలిగిన దేవాలయాల్లో తిరుమల Tirupati దేవస్థానం. ఇంతకుముందు 5 సంవత్సరాల జగన్ పాలనకు ముందు ఎట్లాగుండేది, జగన్ పాలన అయిపోయిన తర్వాత ఎట్లాగుంది అనేది ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉన్నారు. దాన్ని ఏంటంటే అణచాలి. కొన్ని జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా తెలిసింది ఏంటంటే మత ప్రచారాలు ఎక్కువైపోయినాయి సార్ తిరుమల మీద. అది ఎంత చెప్పుకోదగ్గ విషయం అండి. అవన్నీ స్టిక్కర్లు పెట్టేసి మైకులు పెట్టుకొని పైకి వెళ్ళి ఎన్నో అసలు అపవిత్రం చేసేసి నాశనం చేసేసారు. వాళ్ళు చేయలేదంటే కనుక మనం ఎట్లా నమ్మబుద్ధి అవుతుంది ఇవన్నీ?